Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం యొక్క వీడియోలో నిన్న చెప్పుకున్న విధంగా ఏపీ కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ను టూ పార్ట్స్గా విభజించి ఒక్కొక్క పార్ట్ వన్లో ఏముంటాయి, ఏ సబ్జెక్టులు ఉంటాయి, దాని యొక్క వెయిటేజ్ ఏంటి, అదేవిధంగా పార్ట్ టూలో ఏ సబ్జెక్టులు ఉంటాయి, అదేవిధంగా దాని యొక్క వెయిటేజ్ ఏంటి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో పార్ట్ వన్లో ఒక్కొక్క సబ్జెక్టుకు ఎంత Target పెట్టుకోవాలి, ఓవరాల్గా పార్ట్ వన్కు Target ఎంత, అదేవిధంగా పార్ట్ టూలో కూడా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎంత Target పెట్టుకోవాలి, అదేవిధంగా ఓవరాల్గా Target ఎంత పెట్టుకోవాలి, అప్పుడు టోటల్గా ఎంత స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా విభజించి Target పెట్టుకుంటే ఓకేనా, దానికి సంబంధించి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. టోటల్గా మీకు తెలిసిందే, మనకు వచ్చేసి ఎగ్జామ్ వచ్చేసి టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనండి. ఇందులో నేనేం చేస్తున్నానంటే నా యొక్క ఆలోచన ప్రకారము నేను యొక్క టూ హండ్రెడ్ మార్క్స్ అంటే టూ హండ్రెడ్ ఈ యొక్క రెండు వందల ప్రశ్నలను టోటల్గా మనకు తొమ్మిది సబ్జెక్టులు అయితే ఉండడం జరుగుతుంది. మెయిన్గా తొమ్మిది సబ్జెక్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా. ఆ తొమ్మిది సబ్జెక్టులు నేనేం చేస్తున్నానంటే పార్ట్ వన్ కిందకి వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ మార్క్స్గా విభజించి అందులో త్రీ సబ్జెక్ట్స్ను యాడ్ చేశాను అనమాట. ఆ త్రీ సబ్జెక్ట్స్ ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే అర్థమెటిక్, ఓకేనా, అదేవిధంగా రీజనింగ్, అదేవిధంగా ఇంగ్లీషు. ఈ త్రీ సబ్జెక్ట్స్ని కలిపి నేను పార్ట్ వన్ కిందకి తీసుకురావడం జరిగిందనమాట. పార్ట్ వన్ కిందకి అప్పుడు ఈ యొక్క త్రీ సబ్జెక్ట్ వెయిటేజ్ చూసినట్లయితే అర్థమెటిక్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, రీజనింగ్ అయితే ట్వంటీ మార్క్స్కి ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ అయితే థర్టీ మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. మరి ఈ ఓవరాల్ వచ్చేసి పార్ట్ వన్ వచ్చేసి డెబ్బై ఐదు మార్కులకు అయితే ఉండడం జరుగుతుంది. మరి యొక్క త్రీ సబ్జెక్టులు మీరు ఒక్కొక్క సబ్జెక్టుకు మీరు Target పెట్టుకోవాల్సిన మార్క్స్ ఎంత అంటే ఇప్పుడు అర్థమెటిక్ ఉంది, అర్థమెటిక్ ఇరవై ఐదు ప్రశ్నలకు గాను మీరు Target పెట్టుకోవాల్సింది పదిహేను మార్కులు అండి. ఓకేనా, పదిహేను మార్కులు మీరు Target పెట్టుకోవాలి. అదేవిధంగా రీజనింగ్ సంబంధించి కూడా ఇరవై మార్కులకు వెయిటేజ్ ఉంది కదా, సేమ్ యాజ్ it ఈజ్గా పదిహేను మార్కులకు Target పెట్టుకోవాలి. రీజనింగ్ చాలా సులభమేనండి. ఓకేనా. అర్థమెటిక్లో కొన్ని నాన్ మ్యాథ్స్ విద్యార్థులు కూడా ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ టాపిక్స్ చదివినా కూడా మిగతా ప్రశ్నలకు ఏది పెట్టినా కూడా ఈజీగా మనం పదిహేను ప్రశ్నలకు ఆన్సర్ చేసే విధంగా సులభంగానే ఉంటుందండి. ఓకేనా. మరి అదేవిధంగా ఇంగ్లీషు థర్టీ ముప్పై మార్కులకు గాను పదిహేను మార్కులు మీరు Target పెట్టుకోవాలి. ఈ త్రీ సబ్జెక్టులు పదిహేను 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 ఈ విధంగా వేసుకున్నా కూడా డెబ్బై ఐదు మార్కులు పార్ట్ వన్కు మీ యొక్క Target నలభై ఐదు మార్కులు అయితే మీ Target అనేది ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పార్ట్ వన్కి సంబంధించి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ మ్యాథ్స్ విద్యార్థి అయినప్పటికీ కూడా అర్థమెటిక్లో నాలుగు లేదా ఐదు ఫైవ్ ఐదు టాపిక్స్ తీసుకొని దాన్ని తరోగా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కొంచెం సులభంగానే ఉంటుంది. రీజనింగ్ అంటే ఇంక అందరు చేయగలుగుతారు, మీకు తెలిసిన విషయమే. ఇంగ్లీష్ అయితే అందులో ప్యాసేజ్ ఉంటుంది. ఓకేనా. అదేవిధంగా కొన్ని మిస్స్పెల్లింగ్ వర్డ్స్ అనేవి ఉంటాయి. అవి నేర్చుకున్నా కూడా మిగతా వాటికి ఏదొకటి మీరు ఎనాలిసిస్ ద్వారా చేసినా కూడా ఈజీగా పదిహేను మార్కులు అయితే సొంతం చేసుకోవచ్చు. ఓకేనా? ఇది పార్ట్ వన్ Target ఎంత అంటే సెవెంటీ ఫైవ్కు నలభై ఐదు మార్కులు మీ యొక్క Target. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పార్ట్ టూ అండి. ఓకేనా? పార్ట్ టూ చూసినట్లయితే మనకు టోటల్గా నూట ఇరవై ఐదు మార్కులకైతే ఉండడం జరుగుతుంది. ఓకేనా? నూట ఇరవై ఐదు మార్కుల కంటే అందులో కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఓకేనా? జనరల్ సైన్స్ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, జాగ్రఫీ, హిస్టరీ ఉంటుంది. ఈ యొక్క ఆరు సబ్జెక్టులు. ఓకేనా? ఈ యొక్క ఆరు సబ్జెక్టులు ఉంటాయన్నమాట. కరెంట్ అఫైర్స్ యొక్క వెయిటేజ్ ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది. మీ Target పదిహేను మార్కులు అండి. ఓకేనా? పదిహేను మార్కులు మీ Target. ఇరవై ఐదు కానీ పదిహేను మార్కులు. అది ఆరు నెలలు చదువుతారో తొమ్మిది నెలలు చదువుతారో అది మీ ఇష్టం. ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ కూడా క్లియర్గా వీడియో చేశాను, ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. మరి జనరల్ సైన్స్, జనరల్ సైన్స్లో ముప్పై మార్కులకు వెయిటేజ్ ఉంది. మీ Target పదిహేను మార్కులు అండి. ముప్పై మార్కులకు పదిహేను సులభమా అంటే చాలా ఈజీ. కాకపోతే మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే బయాలజీ మీద ఫోకస్ చేయాలి. టోటల్గా జనరల్ సైన్స్లో బయాలజీ మీద ఫోకస్ చేస్తే కొంచెం సులభంగా ఉంటాయి ప్రశ్నలు. ఒక ఫిజిక్స్, కెమిస్ట్రీ కొంచెం కష్టంగా ఉంటాయి. కష్టంగా ఉన్నప్పటికీ కనీసము మూడు నుండి నాలుగు ప్రశ్నలు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈజీగా జనరల్ సైన్స్లో మనము ఒక బయాలజీ మీద గ్రిప్ సాధిస్తే ఈజీగా మిగతా వాటికి ఏదో ఒకటి ఫిజిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఒక రెండు మూడు పెట్టుకున్నా కూడా పదిహేను మార్కులు ఈజీగా సాధించవచ్చు. అదేవిధంగా ఎకానమీ పది మార్కులకు అయితే వెయిటేజ్ ఉందండి. పది పది మార్కులకు. మరి ఎకానమీలో కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి, లేటెస్ట్ లేటెస్ట్గా సర్వే గురించి, అదేవిధంగా బేసిక్ అండ్ స్టాండర్డ్ జీకే అడగడం జరుగుతుంది. కొన్ని ప్రశ్నలు ఒక మూడు రెండు మూడు అడుగుతారు. వాటిపై మీరు గ్రిప్గా ఉన్నట్లయితే, అంటే వాటిని మీరు తెలియాలంటే ప్రీవియస్ పేపర్స్ ఒక్కసారి మీరు చూస్తే అర్థమవుతుంది. అప్పుడు పదికి ఈజీగా ఐదైనా ప్రశ్నలు చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మీ యొక్క Target ఎకానమీలో ఐదు ప్రశ్నలు, ఐదు మార్కులు అన్నమాట. పాలిటీలో చూసినట్లయితే పదిహేను మార్కులకు వెయిటేజ్ ఉంది. అందులో మీ Target పన్నెండు మార్కులు. పాలిటీ ప్రశ్నలు డెడ్ ఈజీగా ఉంటాయి. జాగ్రఫీ ప్రశ్నలు చాలా చాలా ఈజీగానే ఉంటాయి. కాబట్టి ప్రతి అభ్యర్థి చేయగలిగే విధంగా ఉంటుంది. కాబట్టి మెయిన్గా ప్రీవియస్ పేపర్స్లో ఏ విధంగా ఎక్కడి నుంచి పడ్డాయని గ్రహించి చదివితే పన్నెండు మార్కులు మీరు సొంతం చేసుకోవచ్చు. అక్కడ మీ యొక్క Target పన్నెండు మార్కులు పాలిటీలో. జాగ్రఫీ చూసినట్లయితే పది మార్కులకు ఉంటుంది వెయిటేజీ. చాలా చాలా ఈజీ. ఒక వరల్డ్ జాగ్రఫీ నుండి నాలుగు మార్కులు, నాలుగు ప్రశ్నలు వస్తాయి. అదేవిధంగా ఇండియన్ జాగ్రఫీ నుండి నాలుగు, ఏపీ నుండి ఒక రెండు, అంటే ఒకసారి అటు ఇటు ఉండొచ్చండి. ఏదేమైనా సరే ఓవరాల్గా పది మార్కులకు వెయిటేజ్ ఉంటుంది. ఈ యొక్క జాగ్రఫీలో పది మార్కులకు వెయిటేజ్ ఉంటే మీ యొక్క Target ఎనిమిది మార్కులు అండి. ఓకేనా? ఎనిమిది మార్కులు మీ యొక్క Target అనేది ఉండాలి. ఓకేనా? చాలా చాలా ఈజీనే, కొన్ని టాపిక్స్ మాత్రమే ఉంటాయి. ఓకేనా? ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చూస్తే అర్థమవుతుంది. మీ యొక్క Target ఎనిమిది మార్కులు. హిస్టరీ చూసినట్లయితే ముప్పై ఐదు మార్కులకు వెయిటేజ్ ఉంది. అందులో మీరు ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఓకేనా సాధించాలి. మీ Target ట్వంటీ ఫైవ్ మార్క్స్ అండి హిస్టరీలో. ఎలాగంటే మోడర్న్ ఇండియన్ హిస్టరీ మీద కానీ మీరు ఫుల్ గ్రిప్గానే ఉన్నట్లయితే ఓకేనా, మిగతా యాన్షియంట్ మీడియవల్లో ఒకవేళ మీరు అక్కడ చదవకపోయినా టోటల్ ఫోకస్ అంతా దీని మీద పెట్టినా కూడా ఈజీగా మీరు సాధించవచ్చు. ప్లస్ ఏపీ హిస్టరీ నుండి మనకు ఐదు లేదా ఆరు ప్రశ్నలు వస్తుంటాయి అన్నమాట.
ఒక్కోసారి ఏడు కూడా వస్తుంటాయి. కాబట్టి ఏపీ హిస్టరీలో కొన్ని టాపిక్స్ అనేవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ టాపిక్స్ మీద మీరు ఫోకస్ కని పెడితే ఈజీగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇది ఈజీగా సాధించవచ్చు అనమాట. మీ యొక్క హిస్టరీలో టార్గెట్ వచ్చేసి ముప్పై ఐదుకు ఇరవై ఐదు మార్కులు మీ యొక్క టార్గెట్. ఇది ఫ్రెండ్స్ పార్ట్ టూలో టోటల్గా వన్ ట్వంటీ ఫైవ్కి అయితే వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అయితే ఉండడం జరిగింది. ఒక వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కు మీ యొక్క టార్గెట్ ఎనభై మార్కులు అండి. ఓకేనా? ఇక్కడ టోటల్గా చూసినట్లయితే part one part two part one వచ్చేసి ఫార్టీ ఫైవ్ మార్క్స్ మీ టార్గెట్, పార్ట్ టూ వచ్చేసి ఎయిటీ మార్క్స్ అండి. టోటల్గా వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ తగ్గకుండా మీరు చూసుకోవాలి. ఈ విధంగా ఉన్నట్లయితే ఒకటి రెండు జిల్లాలు తప్పక మిగతా ఏ జిల్లాలో సరే ఈసారి ఈ ఉద్యోగం సొంతం చేసుకోవచ్చు, ఏ కేటగిరీ అయినా. ఎందుకంటే ఒక శ్రీకాకుళం, విజయనగరం అనే జిల్లాలో పోస్టులు తక్కువ ఉన్న అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు. అప్పుడు సివిల్ కట్ ఆఫ్ ఎక్కువ వెళ్తుంది. అప్పుడు ఒక one thirty one thirty five కూడా వెళ్ళిపోతుంది అనమాట అక్కడ. కాబట్టి మిగతా జిల్లాలో చూసినట్లయితే పోస్టులు ఎక్కువగానే ఉన్నాయి, అభ్యర్థులు కూడా తక్కువ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ కానీ సాధి తెచ్చుకున్నట్లయితే ఈజీగా హండ్రెడ్ పర్సెంట్గా జాబ్ సొంతం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? క్లియర్గా ఈ విధంగా పార్ట్ వన్కు టార్గెట్, పార్ట్ టూకు టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అయితే ఈజీగా జాబ్ సాధించవచ్చు. ఓవరాల్గా నాకు టూ హండ్రెడ్ మార్క్స్కు మీరు మీరు ఏ టార్గెట్ పెట్టుకుని ప్రిపేర్ అయితే మీకు ఏంద ఎలా ఉంటుందంటే అసలు అవగాహన ఉండదన్నమాట. ఏ సబ్జెక్ట్లో ఎంత వస్తుంది, ఎక్కడ వీక్ ఉన్నాము, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నాము అనేది మీకు తెలియదు. ఈ విధంగా విభజించుకొని రెగ్యులర్గా మీరు రాసిన టెస్ట్ కావచ్చు, ఏదైనా సరే మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు కావచ్చు, ఏ సబ్జెక్ట్లో వీక్ స్ట్రాంగ్ అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా ప్లాన్ ప్రి ప్రిపేర్ చేసుకొని చదవండి. ఒక్కొక్క సబ్జెక్ట్ టార్గెట్ ఈ విధంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈజీగా జాబ్ సొంతం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much friends.